చికెన్ పకోడీని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. నా స్టైల్లోని చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే ఇదే వీడియోలోని మైనస్ కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అయితే ఫస్ట్ అయితే chicken pakodi ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం అని చెప్పేసి చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నాను. అందులోకి కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం కార్న్ఫ్లవర్, కొంచెం శనగపిండి, రైస్ పౌడర్, ధనియాల పౌడర్, అల్లం పేస్ట్ మొత్తం అంతా వేసేసి కలిపేసుకున్నాను. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసేసుకోండి. అది కూడా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇందులోకి హాఫ్ నిమ్మకాయ వట్టికి మొత్తం పిండేసుకోండి. ఇలా పిండేసుకొని దీన్ని కూడా మొత్తం అంతా కలిపేసుకొని దీన్ని ఒక 30 మినిట్స్ వరకు పక్కా పెట్టేసేయండి. ఆ లోపు మనం వేసిన మసాలాలన్నీ వాటిని పట్టేస్తాయి అనమాట ఇలా చేయడం వల్ల. ఇప్పుడు దీంట్లో కావాల్సిన మైనస్ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే 2 ఉడకబెట్టిన గుడ్లు తీసేసుకొని ఒక 5-6 వెల్లుల్లి వేసేసుకొని అందులోకి కొంచెం మిరియాలు, కొంచెం సాల్ట్, వాటర్ యాడ్ చేసుకొని మొత్తం అంతా గ్రైండ్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకొని పక్కా పెట్టేసేయండి. దీని ఫుల్ రెసిపీ కూడా షార్ట్ వీడియోలో పెట్టేశాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ ని ఒక్కొక్కటిగా అందులో వేసేసుకోండి. వేసిన వెంటనే గంట పెట్టొద్దు, కొంచెం బాగా మగ్గిన తర్వాత మాత్రమే గంటతోనే ఇలా తిప్పేసేయండి, లేకపోతే చికెన్ అంతా మసాలాలు ఊడిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం అంతా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. అయితే సింపుల్ ప్రాసెస్ లోనే చెప్పానని చెప్పి అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. అయితే ఇందులోకి జీడిపప్పు కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా మిగిలిన ఆయిల్లోని ఇలా ఒకసారి వేయించేసుకొని ఆ పకోడీ మీద వేసేసుకోండి. అంతే, ఇంకా సింపుల్ ప్రాసెస్. అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకైతే ఇంకా పండగ ఇది, ఎందుకోసమో కొంతమందికి తెలుసు. అయితే నచ్చితే లైక్ చేయండి వీడియోని మర్చిపోకుండా. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. chicken pakodi విషయానికి వస్తే టేస్ట్ మాత్రం మామూలుగా లేదు, అద్భుతంగా ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. అయితే సింపుల్ రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.